తిరుమలలో బయోగ్యాస్ పాయింట్ నిర్మాణ పనులు మరియు ఘన వ్యర్థాల నిర్వహణపై అదనపు ఈవో వెంకయ్య చౌదరి సమీక్ష నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం తిరుమలలోని డంపింగ్ యార్డ్ వద్ద ఐఓసీఎల్ సంస్థ ఏర్పాటు చేస్తున్న బయోగ్యాస్ పాయింట్ నిర్మాణ పనుల పురోగతి, ఘన వ్యర్థాల నిర్వహణపై పద్మావతి గృహంలోని సమావేశ మందిరంలో ttd అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, ttd అధికారులు నిర్వహించే సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ సందర్భంగా బయోగ్యాస్ పాయింట్ త్వరితగతిన పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ఐఓసీఎల్ ప్రతినిధులకు అవసరమైన సహకారం అందించాలని ఆయన ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఘన వ్యర్థాలను తొలగించడంపై కూడా సంబంధిత అధికారులతో చర్చించారు. పైప్లైన్ పనులను పూర్తి చేసి గ్యాస్ పాయింట్ అవసరాల మేరకు విద్యుత్ కనెక్షన్ అందించేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పారు. గ్యాస్ పాయింట్ ప్రాంగణంలో కాలుష్య ద్రవాల నివారణకు అదనపు గల్ఫర్ మిషన్లను ఏర్పాటు చేయాలన్నారు. ttd రవాణా విభాగం సమన్వయంతో ట్రాక్టర్లకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ వేగవంతంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అన్నప్రసాద కేంద్రంలోని కిచెన్కు బయోగ్యాస్ సరఫరా చేసేందుకు ఐఓసీఎల్ చేపట్టే బర్నర్ మాడిఫికేషన్ పనులను అయ్యే ఖర్చును ttd భరించేందుకు అదనపు ఈవో వెంకయ్య చౌదరి అంగీకారం తెలిపారు. ఈ కార్యక్రమంలో ttd తరపున C E Satyanarayana, E E water works Sudhakar, health deputy E O Somanarayana, I O C L E D Piyush Vittal, engineering C G M Yelamaran, C S R D G M Kailash Kanth, division head Jayanth Kumar, engineering incharge Swaroop, ఇతర అధికారులు పాల్గొన్నారు.